హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ముందుగా అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను కనుమ రోజు చేసుకునే అలసంద వడలు అలాగే నాటుకోడి పులుసు చూపిస్తున్నానండి. క్రిస్పీ క్రిస్పీగా అలసంద వడలు అలాగే స్పైసీగా నాటుకోడి పులుసు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రెండింటి కాంబినేషను మీకు అందరికి కూడా డెఫినెట్గా నచ్చుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మరెందుకంటే ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను నాటుకోడి కర్రీ కోసం వన్ అండ్ హాఫ్ కిలో నాటుకోడి తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు, కొంచెం కరివేపాకు వేసుకుని ఇదంతా ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనము మసాలా ప్రిపేర్ చేసుకునే లోపు ఈ ఉప్పు పసుపు ముక్కలకు పట్టించి పెట్టుకుంటే ఉప్పు బాగా పడుతుందండి ముక్కలకి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను వన్ అండ్ హాఫ్ కిలోకి మూడు ఆనియన్స్ ఇలాగా కచాపచాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇలాగా గ్రైండ్ చేసుకుంటే మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా చిక్కగా వస్తుందండి. వడల్లోకి మనకు గ్రేవీ కావాలి కదా, సో కట్ చేసి వేయడం కంటే ఆనియన్స్ ఇలాగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే మనకు గ్రేవీ బాగా వస్తుంది. నెక్స్ట్ కుక్కర్లో సరిపడా ఆయిల్ వేసుకొని చెక్క, లవంగ అలాగే రెండు ఎండుమిర్చి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ వేసి ఆనియన్ పేస్ట్ని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్ ఇలాగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టుకున్నటువంటి నాటుకోడి అంతా యాడ్ చేసుకోవాలి. నాటుకోడి వేసి అడుగునున్నటువంటి ఆనియన్ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా కలుపుకొని రెండు మూడు నిమిషాలు మనము లిడ్ క్లోజ్ చేసి వదిలేస్తే ఈ నాటుకోడి పచ్చిదనం పోతుందండి. తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా కొంచెం పచ్చిదనం పోయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని దీన్ని కూడా రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి మనము. చూడండి, ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక టమాటా యాడ్ చేసుకోవాలండి. నేను మీడియం సైజ్ టమాటో ఒకటి యాడ్ చేసుకుంటున్నాను వన్ అండ్ హాఫ్ కిలోకు. టమాటో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిపి ఈ టమాటాను కూడా బాగా మగ్గించుకోవాలండి. లిడ్లో వచ్చేసి రెండు మూడు నిమిషాలు మనం సిమ్లో పెట్టుకుంటే టమాటో మెత్తగా మగ్గిపోతుంది. చూడండి, టమాటో బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కిలోకు రెండు స్పూన్ల కారము అలాగే మూడు స్పూన్ల ధనియాల పొడి, మూడు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటున్నానండి. కారము ఉప్పు అనేది మీరు రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలు వేసి బాగా కలుపుకోవాలండి. ముక్కలకంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మసాలాలన్నీ వన్ బై వన్ మగ్గించుకుంటేనే మనకు కర్రీ రుచి చాలా టేస్టీగా వస్తుందండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసుకుని దీన్ని కూడా బాగా కలుపుకొని ఈ మసాలాలన్నిటిని కూడా లిడ్ క్లోజ్ చేసి రెండు మూడు నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలి. మనము మసాలాలు ఇలా మగ్గించుకోవడం వలన కర్రీ రుచి చాలా టేస్టీగా వస్తుందండి. ముక్కకు ఉప్పు కారం పట్టి చూడండి, ఇలా బాగా మగ్గింది కదా. ఇప్పుడు అంతా కూడా బాగా కలుపుకొని ఇందులో మనము కన్సిస్టెన్సీకి తగ్గట్లు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనము అలసంద వడల్లోకి చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పులుసు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మనము కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకోవాలండి. అంతా కూడా బాగా కలుపుకొని ఫైనల్గా ఇందులో కొంచెం మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. మిరియాల పొడి వేసి మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మనకి ఈ స్టేజ్లో ఏమైనా తక్కువ ఉంటే. నాటుకోడి పులుసు కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి అలసంద వడల్లోకి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ చాలు. నేను కుక్కర్లో ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటున్నాను. ఫైవ్ విజిల్స్ తర్వాత కర్రీ రెడీ అయిపోయిందండి. ముక్క చక్కగా ఉడికిపోయిందండి. ఎందుకంటే ఆల్రెడీ మనము ముక్కలను బాగా మగ్గించుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. దీన్ని మనము అలసంద వడల్లోకి సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడు మనము అలసంద వడల రెసిపీ చూసేద్దాం. క్రిస్పీగా ఉండే ఈ అలసంద వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, పదండి. సో నేను ఈ వడల కోసం మూడు గ్లాసుల అలసంద బ్యాళ్ళు తీసుకుంటున్నానండి. మీరు ఈ అలసంద బ్యాళ్ళ ప్లేస్లో గుండు అలసందలైనా తీసుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చండి. నేనైతే అలసంద బ్యాళ్ళు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అలసంద బ్యాళ్ళను నీళ్లు పోసుకుని మినిమం ఆరు గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. మనము మార్నింగ్ చేసుకునేలాగైతే నైటే నానబెట్టి పెట్టుకోవాలి, ఆఫ్టర్నూన్కి అయితే పొద్దున్నే నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా ఆరు గంటల పాటు నానాలండి. ఆరు గంటలు నానిన తర్వాత వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ వీటిలో పొట్టు ఉంటుందండి. ఈ పొట్టు అంతా పోయేలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, పొట్టు కనిపిస్తుంది కదా, ఈ పొట్టు అంతా పోయేలాగా బాగా అలసంద బ్యాలను చేత్తో రుద్దుతూ క్లీన్ చేసుకోవాలండి. చూడండి, నేను క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా నీట్గా వస్తాయి. క్లీన్ చేసి మరి కొంచెం వాటర్ పోసి పెట్టుకోవాలి. నేను క్లీన్ చేసిన తర్వాత ఇంత పొట్టు వచ్చింది చూడండి. మనము ఈ పొట్టు అంతా అట్లాగే ఉంచితే వడలు అనేది ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయండి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి అలసంద బ్యాలను కాటన్ క్లాత్లో వేసుకుని గట్టిగా టైట్ చేసి పెట్టుకోవాలండి, తడి ఆరకుండా. మనము ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా దీన్ని మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఇవి ఆరనివ్వకూడదండి. ఇప్పుడు వీటిలోకి ఒక కారం ప్రిపేర్ చేస్తున్నాను నేను. పచ్చిమిర్చి అలాగే అల్లము మిక్సీ జార్లో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను.
నెక్స్ట్ మిక్సీ జార్లో అలసంద బ్యాలను యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తడిగా ఉండాలండి. మనం ఇది గ్రైండ్ చేసేటప్పుడు ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదు, వాటిలో ఉన్నటువంటి తడితోనే గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. గ్రైండర్కి యాడ్ చేస్తే ఇంకా ప్లఫీగా వస్తాయండి వడలు. ఈ విధంగా బరకగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు వడలు క్రిస్పీగా రావాలంటే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. అంతా కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొంచెం కొత్తిమీర, కొన్ని అలసంద బ్యాళ్ళు పక్కకు తీసుకుని దీంట్లో కలుపుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఆనియన్స్ మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. నెక్స్ట్ మనం మిక్సీకి పట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, అల్లం ముద్దను కూడా యాడ్ చేసుకోవాలి కారంకి సరిపడా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి పిండికి పట్టేలాగా. ఈ స్టేజ్లో కొంచెం వంట సోడా కూడా వేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయట్లేదు. అంతా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనం చేత్తో ఇలాగంటే వడ కన్సిస్టెన్సీ రావాలి. అంతే అండి. పిండిని ఏదైనా క్లాత్తో క్లోజ్ చేసి పెట్టుకుని ఒక తడి క్లాత్ తీసుకుని తడి క్లాత్ పైన కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా వడలాగా తట్టుకోవాలి. తడి చేసుకుంటే వడలు ఈజీగా వస్తాయండి. కాటన్ క్లాత్ పైన లేదు ఆయిల్ పేపర్ పైన కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ మనం ముందే వేడి చేసుకుని ఆయిల్లో వన్ బై వన్ డ్రాప్ చేసుకోవాలండి. వడలు వేస్తానే తిప్పకుండా మనము కాసేపు ఆగి రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. వడలు వేసేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మనము హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వడలు మనకు క్రిస్పీగా కావాలంటే మరి కాస్త రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అంతే, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని ఏదైనా చిల్లులు గిన్నెలోకి వేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా అలాగే వేసుకోవాలండి. ఒక వాయికి రెండో వాయికి మధ్యలో ఆయిల్ను కొంచెం వేడవనివ్వాలండి. ఈ విధంగా వేస్తానే తిప్పకుండా కాసేపు ఆగి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత వీటిని చిల్లులు గిన్నెలోకి తీసేయడమే అండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అలసంద వడలు కూడా రెడీ అయిపోయాయండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఎన్ని వడలైనా చేసేసుకోవచ్చండి. నాటుకోడి పులుసులోకి కాంబినేషన్గా ఈ కనుమకు మీరు కూడా ఇలాగా అలసంద వడలు, నాటుకోడి పులుసు చేసి చక్కగా ఎంజాయ్ చేయండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.